మనం చూస్తూనే ఉన్నాం, నాలుగు రోజుల నుంచి పడుతున్న ఎడతెరపలేని వర్షాలకి ఉప్పొంగుతున్న నదులు, వాగులు, వంకలు, మనుషులు ఎటూ కదలలేని పరిస్థితి, ఊర్లు పట్టణాలు వరదలలో చిక్కుకున్న పరిస్థితి, జనానికి భోజనం నీరు దొరకని పరిస్థితి, ప్రభుత్వము దాతలు సప్లై చేద్దామన్న బోట్లు లేని పరిస్థితి. ఒక పక్క prakashambarrage బీటల వారి పొంచుకొస్తున్న ప్రమాదం, ఇంకో పక్క కష్టం నుండి ప్రజలను బయటపడేయాలన్న పట్టుదల, మరో పక్క నెత్తురోర్చి శ్రమిస్తున్నా కూడా బురద చల్లుతున్న ప్రత్యర్థి రాజకీయ నాయకులు, ముంపు ప్రాంతాల్లోకి కార్లు వెళ్ళవని తన ప్రజలకి భరోసా ఇవ్వటం కోసం, పనులను పర్యవేక్షించటం కోసం డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో ఉన్న కూడా జేసీబీ ఎక్కి తన సెక్యూరిటీని, తన ఎమ్మెల్యేలని, తన అధికారులని జేసీబీలో మట్టి తీసే దానిలో ఎక్కించి, ఇది కదా నాయకత్వం అంటే, ఇది కదా Common Man అంటే, ఇదే కదా నేనున్నాను మీకు, అధైర్యపడకండి అని భరోసా కల్పించటం అంటే, ఇన్ని చుట్టుముడుతున్న ప్రజల సంక్షేమమే నా ధ్యేయం అంటూ తాను ముంపు ప్రాంతాలలో ప్రజలతోనే తాను ఉంటూ ఎమ్మెల్యేలను అందుబాటులో ఉంచుతూ అధికారులను, సహాయక బృందాలను ముంపు ప్రాంతాల్లోనే బస చేయిస్తూ పరుగులు పెట్టిస్తూ నిద్ర లేకుండా ఎప్పుడు ఏ ఉపద్రవం వస్తుందా అని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న ప్రజలందరికీ కూడా అర్ధరాత్రి రెండు గంటల నుంచి మూడు గంటల సమయంలో కూడా కలుస్తూ నేను మీతోనే ఉన్నా అని ధైర్యాన్ని కల్పిస్తున్న డెబ్బై నాలుగు ఏళ్ల సీఎం చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉన్నాము. అయితే సీఎం ఉంటే మొత్తం అయిపోయిన పది రోజులకి హెలికాప్టర్లు సర్వే చేసేవాళ్ళు. అది కూడా కేంద్రం నుండి ఎన్ని ఫండ్స్ తెచ్చుకోవాలి, దానిలో ఎంత తినాలి అని ప్రజలు ప్రశ్నిస్తే మేము ముంపు ప్రాంతాల్లోకి వస్తే మీకు కావాల్సిన సాయం కూడా జాప్యం జరుగుతుందని సాకులు చెప్పేవారు. అయితే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన కార్యక్రమాలు ఏంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్న కార్యక్రమాల మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే కృష్ణలంకలో ముంపు ప్రాంతాల పరిస్థితి, అక్కడ జరుగుతున్న సహాయక చర్యలను పరిశీలించడానికి వచ్చిన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పేర్ని ఇబ్రహీంపట్నం జూపూడి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన సీఎం గారు వరద ప్రభావిత ప్రాంతాలలో బాధితులతో మాట్లాడిన అండగా ఉంటామని బాధితులకు ధైర్యం చెప్పారు. అలానే భారీ వర్షాలతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అండగా ఉంటుందని విజయవాడలో జరిగిన మీడియా సమావేశంలో చెప్పారు నారా చంద్రబాబు నాయుడు గారు. సహాయక చర్యల్లో ఎన్ని కష్టాలు ఎదురైనా ప్రజలకు భరోసా కల్పించడమే తమ లక్ష్యమని అన్నారు. సహాయక చర్యలపై అధికారులకు, ప్రజా ప్రతినిధులకు బాధ్యతలు అప్పగించిన నారా చంద్రబాబు నాయుడు గారు మళ్లీ అర్ధరాత్రి సమయంలో సింగ్ నగర్ వెళ్లి పనులను పర్యవేక్షించారు. బుడమేరు వరద కారణంగా సమస్యలు వలయంలో చిక్కుకున్న విజయవాడ సింగ్ నగర్ ప్రాంతం వాసుల్ని సాయంత్రం స్వయంగా పరామర్శించారు. వారి బాధలను చూసి చలించిపోయారు నారా చంద్రబాబు నాయుడు గారు. రండి ఇలా కష్టపడతారు ఈ వయసులో కూడా జనాల కోసం ఆ నీటిలోనే ఉంటూ వాళ్ళకి సహాయం అందే వరకు కూడా పోరాడుతున్నారు. Hats off C M sir. Vijayawada విలయవాడగా మారిన వేళ, దశాబ్దాలుగా ఎరగని ముంపు ముంచుకొచ్చిన వేళ కృష్ణలంక, సింగ్ నగర్ ప్రాంతాల్లో అర్ధరాత్రి దాటాక కూడా బోటు వేసుకొని వెళ్ళి బాధితులకు స్వయంగా ఆహారము, నీరు అందించి వచ్చి తిరిగి రెండో రోజు ఉదయాన్నే మళ్ళీ వాళ్ళ దగ్గరకే పరిగెడుతున్నారు చూడు. That is ప్రజల మనిషి చంద్రబాబు గారు. విజయవాడ కలెక్టర్ను సెక్రటరీగా మార్చుకుని వరద సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్న ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోనే వరద ప్రాంతాల్లో ముమ్మరంగా సాగుతున్న సహాయక చర్యలు. వరదల్లో చిక్కుకున్న బాధితులకు ఆహారం, త్రాగునీరు సరఫరా, మూడు లక్షల ఆహార పొట్లాలు పంపిణీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. Singh Nagar, Jakkampudi, Srinagar, Sharada centre, Krishnalanka, milk factory, Rajarajeswaripeta తదితర ప్రాంతాల్లో వరదల్లో చిక్కుకున్న వారందరికీ ఉదయం అల్పాహారం అందజేశారు. అలానే విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల్లో రెండో రోజు పర్యటించి బాధిత ప్రజలను ఆదుకుంటామని, సహాయం చేస్తామని స్వయంగా ఆయన తెలిపారు. వారికి భరోసా ఇచ్చారు. కేంద్రం పంపిన పవర్ బోట్స్, రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న ఏర్పాట్ల ద్వారా సహాయక చర్యల్లో వేగం పెంచారు. ప్రజల భద్రతే మా బాధ్యత అన్నారు. ఊహించని ఈ విపత్తు నుంచి సాధ్యమైనంత తొందరగా ప్రజలను బయటకు తెచ్చేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. బాధిత ప్రజలకు ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నానని నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. భవానీపురం, సితారా సెంటర్ వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం గారు పర్యటన చేశారు. అలానే కొన్ని ప్రాంతాల్లోకి బోట్స్ కానీ ఏమీ కానీ వెళ్ళలేని పరిస్థితి. అలాంటప్పుడు మన డ్రోన్ల సహాయంతో ఫుడ్ డెలివరీ అందే విధంగా చేశారు. Hats off C M sir. అలానే హుదూద్ సమయంలో కూడా ఆయన చాలా కష్టపడి అన్నీ కూడా అసలు అందరూ ఆశ్చర్యపోయే విధంగా చేశారు. ఆయనకు తోడు అందరూ కూడా హెల్ప్ చేశారు. ఇప్పుడు జరుగుతున్న ఈ వరదలలో ఆయన పర్యటించే విధానం, ఆయన హెల్ప్ చేసే విధానానికి యుగానికి ఒక్కరు మాత్రమే చేయగలడు. ప్రజల్లో ఒక Common Man లాగా సీఎం ఉండటం hats off C M sir. Chandrababu Naidu గారు చేస్తున్న ఈ కార్యక్రమాల పట్ల మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.